సింహం సింగిల్గా వస్తుందేమో కానీ కుక్కలు మాత్రం గుంపులుగా వస్తున్నాయి, పిక్కలు పీకేస్తున్నాయి. ఒకటి మొదలు పెడితే మిగిలిన కుక్కలు కూడా మీద పడి కరిచేస్తున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కుక్కకాటు బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది. పల్లె పట్టణం అనే తేడా లేకుండా గ్రామ సింహాలు మొరక్కుండానే కరిచేస్తున్నాయి. దీంతో ఒంటరిగా వెళ్లాలంటే జనం భయపడిపోతున్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎటు చూసినా కుక్కలు గుంపులు గుంపులుగా కనిపిస్తున్నాయి. గతంలో పల్లెల్లో కుక్కలు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు పట్టణాల్లో వాటి సంఖ్య గణనీయంగా పెరిగింది. ఏ వీధిలో చూసినా కుక్కలే. ఇటీవల చిన్నారులపై శునకాల దాడులు పెరిగాయి.
కుక్కల దాడి చేసిన బాధితులు పెరిగిపోతున్నారు. ప్రతి వార్డులో కనీసం పది నుంచి ఇరవై మంది ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మాత్రం కుక్కల బెడద ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేను ఒకసారి విజువల్స్లో చూపిస్తాను. ఆయన బైక్ పైన వెళ్తున్న క్రమంలో కుక్కలు అటాక్ చేశాయి. దీంతో ఒకసారి కింద పడిపోయాడు. సుమారుగా మూడు నెలల పాటు కూడా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఇప్పటికీ కదలలేక మంచానికే పరిమితమయ్యాడు అనే ఉపాధి దెబ్బతింది, ఆర్థికంగా దెబ్బతిన్నాడు. ప్రస్తుతం ఆయనతో ఒకసారి నేను మాట్లాడతాను. అంటే మీరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు? కుక్కల దారిలో కింద పడ్డారు మీరు?
ఆ కుక్కల దాడిలో అడ్డం వచ్చినాయి, మొత్తం బైక్ ఎక్కింది, అడ్డం పడ్డేసాను. అడ్డం పడ్డ తర్వాత మూడు నెలల దాకా బెడ్ మీదనే ఉన్నాను. దాదాపు దాంతో నరం కూడా రావట్లేదు, పాదం పైకి రావట్లేదు. నేను ఒక హౌస్ వైరింగ్ చేస్తాను, ఉపాధి కూడా కోల్పోయాను. కాబట్టి నాకు ఏమన్నా పింఛను ఇవ్వగలరని కోరుచున్నాను.
అంటే ఎప్పుడైతే మేము అటాక్ చేస్తాం అప్పటి నుంచి మేము మొత్తం ఇంటికే పరిమితమయ్యారా?
ఇంటికే పరిమితం అయ్యాను. దాదాపు ఆరు నెలల తర్వాత బయటకు వచ్చాను. నేను పని చేసుకోలేక పోతున్నాను.
గతంలో ముస్తాబాద్ మండలం సేవాలాల్ తండాలో ఓ మహిళపై కుక్కలు దాడి చేసి చంపేశాయి. ఒంటరిగా ఉంటున్న ఆ మహిళను చుట్టుముట్టి చనిపోయేదాకా వదిలిపెట్టలేదు. ఇటీవల బీర్పూర్ మండలంలో ఆడుకుంటున్న ఓ చిన్నారిపై కుక్క దాడి చేసింది. తీవ్రంగా గాయపడ్డ ఆ చిన్నారి ఇంకా కోలుకోలేదు.
పొద్దున మొహం కడుక్కుంటా అని చెప్పి బ్రష్ చేసుకొని బయట నిల్చున్నా, వచ్చింది మీద పడ్డది.
మొత్తం పీకేసిందా?
మీద మొత్తం అనాథం మీదకి ఎగిరింది, మీదకి ఎగిరి ఇట్లా పట్టింది మొత్తం గోళ్ళతోటి.
ఏరియాలో బాగున్నాయమ్మా కుక్కలు? మీరు ఒంటరిగా
బాగున్నాయి, బాగున్నాయి, కానీ ఎవరు పట్టించుకుంటలేరు అంత. పొద్దున పూట రావాలంటే పోవాలంటే కూడా భయమే ఉన్నది. ఎక్కువ శాతం పోను కూడా నేను.
హుజూరాబాద్లో ముగ్గురు చిన్నారులపై కుక్కలు దాడులు చేశాయి. జమ్మికుంట, వీణవంక తదితర ప్రాంతాల్లో కుక్కల భయంతో విద్యార్థులు ఒంటరిగా స్కూళ్లకు వెళ్లలేకపోతున్నారు. పెద్దోళ్లుంటే తప్ప బయటికి వెళ్లలేకపోతున్నారు. ప్రధాన రహదారులతో పాటు చిన్న చిన్న గల్లీల్లో కూడా కాపు కాస్తున్నాయి శునకాలు.
రోజు మా బాబు బయటికి వెళ్ళాడండి. బయటికి వెళ్తే షాప్ కానీ వెళ్ళిండు. వెళ్తే ఆ కుక్కలు ఒకటేసారి మీద పడి కరిచినాయి. బాగా ప్రాబ్లం అయింది ఆ రోజు. ఇంతకుముందు వ్యాక్సిన్స్ వేసేవాళ్ళేమో, అసలు ఈ మధ్య అయితే ఏం లేదు. బాగా పెరిగిపోయినాయి, వాటి గ్రోత్ అనేది బాగా ఎక్కువ అయిపోయింది. కొంచెం రేబీస్ కూడా వేసి వాటిని కంట్రోల్ చేయాలి. వాకింగ్ వెళ్దామన్నా సింగిల్ వెళ్దామన్నా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక కట్ట పట్టుకొని పోతే తప్ప మనం పోయే సెక్యూర్గా పోయి వస్తామన్న గ్యారంటీ లేకుండా పరిస్థితి వచ్చింది. బైక్ మీద వెళ్తే కూడా వస్తుంది. సింగిల్ ఉన్నాము అని అంటే అది వాటి ప్లాన్ చేసినట్టే వచ్చి అటాక్ చేస్తున్నాయి.
గతంలో వీధి కుక్కలకు ఆపరేషన్లు చేశారు. కొన్నాళ్లు చేశాక మళ్లీ అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో శునకాల సంఖ్య పెరుగుతోంది. కరీంనగర్ సిటీలోనైతే ప్రతి గల్లీలో కుక్కకాట్ల బాధితులు ఉన్నారు. బైకులు వెంట పడితే కింద పడి గాయపడ్డవారు ఉన్నారు.
ఇక్కడ కుక్కలు చాలా తిరుగుతున్నవి, గుంపులు గుంపులుగా తిరుగుతున్నవి. చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు బయటికి వెళ్దాము అని చెప్పంటే భయంగా ఉంది. నేను మార్కెట్ కానీ పోతున్నా, అవి మన బండెంబడి పడి నన్ను అటాక్ చేసినాయి. కింద పడిపోయి హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, లెగ్మెంట్స్ తెగినాయి. ఆపరేషన్ దాదాపు రెండున్నర లక్షల దాకా అయింది. ఇప్పుడు ఆ భయంలోకి వెళ్ళి మనం బయటికి రాలేకపోతున్నాం. బయటికి వెళ్ళే పరిస్థితి లేనే లేదు ఇక్కడ.
కుక్కలు జనాన్ని ఆస్పత్రి పాలు చేస్తుంటే వాటికి హాని కలిగించొద్దంటున్నారు జంతు ప్రేమికులు. శునకాల సంతతి పెరగకుండా వాటికి ఆపరేషన్లు చేయాలంటున్నారు.
స్ట్రే డాగ్స్ని తీసుకెళ్ళి షెల్టర్ హోమ్స్లో పెట్టాలి. అలాగే వాటికి అక్కడే ఫుడ్ పెట్టి అక్కడ అందులోనే షెల్టర్ హోమ్స్లోనే ఉంచి మళ్ళీ బయటకు రాకుండా చేయాలన్నారు. ఇది కంప్లీట్లీ ఇల్లాజికల్ అండి. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం మనం ఎనీ ఎనిమల్ చంపే రైట్ మనకు లేదు. ప్లస్ షెల్టర్ హోమ్స్లో పెట్టడం complete against to the rules of A B S rules. Like twenty twenty త్రీలో ఈ రూల్స్ అమెండ్ అమెండ్ అయ్యాయి, animal birth control rules amend అయ్యాయి. సో ఆ రూల్స్ ప్రకారం కూడా మళ్ళీ డాగ్స్కి ఆపరేషన్ చేసి వ్యాక్సినేషన్ చేసి మళ్ళీ సేమ్ ప్లేస్ రీచ్ చేయాలి. ఇలా చేస్తేనే మనకు వాటి యొక్క సంతతి తగ్గడం కానీ రేబీస్ బారిన పడకుండా అవకాశం ఉంటుంది మనకు బేసిక్గా.
ఒక వాతావరణంలో ఉన్న కుక్కలు ఇన్ని రోజులు అక్కడ ఉండి వేరే వాతావరణంలో చేస్తారు. ఇప్పుడు ఏబీసీ రూల్స్ ప్రకారం ఏమున్నాయి, మన రాజ్యాంగ ప్రకారం ఏమున్నాయి? కుక్కలు కూడా ఫండమెంటల్ ఫ్రీడమ్స్ ఉంటాయి నాగరాజు కేసులో. సో వాటిని ఎందుకు కోర్టు ఇంప్లిమెంట్ తీసుకోలేదు? మరియు ఇక్కడ కుక్కలు నిజంగానే అలా చేస్తే ఎనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ దాని ప్రకారం వాళ్ళ స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేషన్ ఇస్తే ర్యాబిస్ ఎఫెక్ట్ కావు. సో అటాక్ చేసే ప్రమాదం తగ్గుతుంది. సో వాటికి జీవించే హక్కును మరి ఆర్టికల్ ఇరవై ఒకటి ఎందుకు దాన్ని వైలేట్ కల్పించలేకపోతున్నారు? జీవించే హక్కు అందరికీ ఉంటుంది కదా.
స్థానికులు మాత్రం అధికారులకు విన్నవిస్తున్నారు కుక్కల నుంచి విముక్తి చేయాలని. కానీ ఎటు చూసినా కుక్కల బెడద రోజు రోజుకి పెరిగిపోతుంది. చాలా వరకు పాఠశాల విద్యార్థులు పాఠశాలకు వెళ్ళలేకపోతున్నారు. ఎవరైనా ఒంటరిగా వెళ్తే మాత్రం వారిపైన అటాక్ చేస్తున్నారు. దీని కారణంగా చాలామంది భయంతో వణికిపోతున్నారు. నగరాల్లో మాత్రం మున్సిపల్ అధికారులకు విన్నవిస్తున్నారు. ప్రస్తుతం కరీంనగర్లో మాత్రం ఏ గల్లీకి వెళ్ళినా కుక్కల బెడద ఉంటుంది. కనీసం ఒకరిని ఇద్దరిని ప్రతిరోజు గాయపరుస్తుంది. దీంతో చాలామంది భయంతో వణికిపోతున్నారు. కాబట్టి ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని కుక్కల బెడద నుంచి విముక్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, టీవీ నైన్, కరీంనగర్.